స్వాగతం విద్యార్థులారా. ఈ రోజు మనం పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని రెండవ పాఠం ఎవరి భాష వాళ్లకు వినసొంపు గురించి సవివరంగా తెలుసుకుందాం. రచయిత పరిచయం. ఈ పాఠాన్ని డాక్టర్ సామల సదాశివ గారు రచించారు. ఆయన బహుభాషావేత్త, సంస్కృతం, హిందీ, ఇంగ్లీష్, ఉర్దూ, పార్సీ, మరాఠీ భాషల్లో పండితులు. ఆయన రచించిన అంజద్ రుబాయిలుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తమ అనువాద రచనా పురస్కారం, స్వరలయలు గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించాయి. కాకతీయ, తెలుగు విశ్వవిద్యాలయాలు డాక్టరేట్ డిగ్రీలను ప్రదానం చేశాయి. పాఠ్య సారాంశం. ఎవరి భాష వాళ్లకు వినసొంపు పాఠంలో భాషాభిమానాన్ని, మాతృభాషపై ప్రేమను వివరించారు. ప్రతి వ్యక్తికి తన మాతృభాషే మధురంగా అనిపిస్తుంది. ఇతర భాషలు నేర్చుకోవడం మంచిదే, కానీ మాతృభాషను గౌరవించడం ముఖ్యమని ఈ పాఠం ద్వారా తెలుసుకోగలం. రచయిత తన అనుభవాలను, వివిధ ప్రాంతీయ భాషల సౌందర్యాన్ని, వాటి ప్రత్యేకతలను వివరించారు. ప్రతి భాషకు తనదైన మాధుర్యం, సొంపు ఉంటుందని, భాషలోని నుడికారపు సొంపు, పలుకుబడులు, జాతీయాల వల్ల భాష ఎంత సౌందర్యవంతంగా విలసిల్లుతుందో ఈ పాఠం ద్వారా తెలుస్తుంది. భాషా ప్రాధాన్యత. భాష అనేది భావ వినిమయ సాధనం. ప్రతి వ్యక్తి తన ఆలోచనలను ఇతరులకు తెలుపడానికి, ఇతరుల ఆలోచనలను తాను తెలుసుకోవడానికి ఉపయోగపడేది భాష. భాషలోని నుడికారపు సొంపు, పలుకుబడులు, జాతీయాలు భాషను మరింత సౌందర్యవంతంగా, పరిపూర్ణంగా చేస్తాయి. భాషాభిమానం. ప్రతి వ్యక్తికి తన మాతృభాషపై ప్రత్యేకమైన ప్రేమ, అభిమానం ఉంటుంది. తన భాషలో మాట్లాడినప్పుడు ఆ భాషలోని సొంపులు, మాధుర్యం మనసుకు ఆనందం కలిగిస్తాయి. ఇతర భాషలు నేర్చుకోవడం ద్వారా మన దృష్టి విస్తరిస్తుంది, కానీ మాతృభాషను గౌరవించడం, ప్రేమించడం మన బాధ్యత. ఉదాహరణలు. రచయిత తన అనుభవాలను వివరిస్తూ భాషా సౌందర్యాన్ని వివరించారు. వివిధ ప్రాంతీయ భాషలలోని ప్రత్యేకతలను, వాటి నుడికారపు సొంపులను వివరించారు. ప్రతి భాషకు తనదైన మాధుర్యం, సొంపు ఉంటుందని, భాషలోని నుడికారపు సొంపు, పలుకుబడులు, జాతీయాల వల్ల భాష ఎంత సౌందర్యవంతంగా విలసిల్లుతుందో ఈ పాఠం ద్వారా తెలుస్తుంది. ముగింపు. మొత్తం మీద ఈ పాఠం మాతృభాషపై ప్రేమను, ఇతర భాషల గౌరవాన్ని, భాషా సౌందర్యాన్ని వివరించింది. మన భాషను ప్రేమించాలి, ఇతర భాషలను గౌరవించాలి అని ఈ పాఠం ద్వారా నేర్చుకోవచ్చు. ధన్యవాదాలు.